తెలుగు స్వాగతం జిల్లా పరిధిలోని వెల్లుర్తి మండల కేంద్రంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించారు స్థానిక ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమం డిప్యూటీ విఘ్నేశ్వర ముఖ్య అతిథిగా హాజరయ్యారు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణంలో మొక్కలు నాటారు సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని అవగాహన కల్పించారు ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మొక్కలు నాటి చెట్లను సంరక్షించే ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన తెలిపారు ఈ కార్యక్రమం గ్రామ పంచాయతీ లరాం రెడ్డి మండల వైద్యాధికారి శిరీష ఫీల్డ్ అసిస్టెంట్ బోయిన రాములు తదితరులు పాల్గొన్నారు డిప్యూటీ డిఎంహెచ్ఓ చూసాను ఇవాళ మనం స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమంలో మన పిఎస్సిలో శిక్షణ నవ్వడం జరిగింది ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధి ఇవ్వకుండా మన గవర్నమెంట్ స్వచ్ఛధనం పచ్చదనం కింద కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దాంట్లో ఏంటంటే ముఖ్యంగా మనం నీళ్ళు నిల్వ ఉండకుండా కొబ్బరి బొండాలు కానీ టైర్లలో కానీ ఎక్కడ నీళ్ళు నిన్నుకుంటూ ఉండడానికి అవి మనం అవి దాంట్లో ప్యూరింటి మేజర్స్గా కష్టంగా చేసుకున్నాం అట్లనే వాటర్ ఎక్కడ నిల్వ ఉంటే దాంట్లో ఆయిల్ బాల్ చేయడం ఇక్కడ ఫీవర్ కేసులు వచ్చిన ఊళ్ళలో కూడా మనం ఫస్ట్ ప్యూరింటి మేజర్స్గా అక్కడ ఫీవర్ సర్వే చేయడం జరుగుతుంది అట్లనే కూడా పెట్టడం జరుగుతుంది ఫీవర్ వచ్చిన ఒక ఫిఫ్టీ హౌజెస్లో ట్రైన్ కూడా చేయడం జరుగుతుంది మన ప్రస్తుతానికి మన ఎదుర్కొని మొదలైన చూసుకుంటే ఈ సీజనల్ ఫీవర్సే ఎక్కువ ఉన్నాయి డెంగ్యూ సంబంధించిన ఫీవర్స్ తెలుస్తాయి మన ప్లేట్లెస్ పరంగా చూసుకుంటే కానీ అబౌ ఎయిటీ పైననే ఉంటున్నాయి కేసులలో వా వాటి మాత్రం మనం ఏం పూజలు మా భయపడకుండా ఇంటికాల వైద్యం కూడా చేయించుకోవచ్చు